హాయ్ వాస్, నేను మీ ఆయుర్వేదిక్ డాక్టర్ ప్రేమానందం. సో చూడండి, నేను మీకు ఈరోజు ఈ వీడియో ద్వారా మీరు రోజు రాత్రి పడుకోవడానికి ముందుగా నాభిలో అంటే బొడ్డులో కాస్తంత ఆవాల నూనె పోసి పడుకున్నట్లయితే కలిగే అద్భుతమైన ప్రయోజనాలు ఈ వీడియో ద్వారా చెప్పడం అనేది జరుగుతుంది. ఇక ఈ వీడియోలో నేను మీకు ఏ విధంగా యూజ్ చేయాలి అనేది కూడా చూపిస్తాను. సో ఈ విధంగా వీడియోలో చూస్తున్న విధంగా దీన్ని మీరు పడుకోవడానికి ముందుగా బొడ్డును శుభ్రం చేసుకోండి. అంటే బాగా కడిగేసి టవల్ తోటి తుడిచేసి శుభ్రమైన తర్వాత అందులో కాస్తంత ఆవాల నూనెను పోసి ముందుగా పక్కన కూడా అంటే ఈ బొడ్డు చుట్టూరా కూడా లైట్గా మసాజ్ లాగా అంటే అప్లై చేయండి. ఇదే ఆయిల్ను అప్లై చేసి తర్వాత మళ్ళీ కాస్తంత ఆవాల నూనెను పోసి పడుకోండి. ఈ విధంగా మీరు బొడ్డులో కాస్తంత ముందుగా పోసి పక్కన అప్లై చేసి మళ్ళీ కాస్తంత పోసి పడుకోవడం వల్ల రోజు వచ్చే కడుపు నొప్పి సమస్య తగ్గిపోతుంది. ఆకలి లేకపోవడం వంటి సమస్యలు పోయి బాగా ఆకలి వేస్తుంది. తరచూ బొడ్డు జారడం అంటే నాభి జారడం అంటారు కదా, సో ఇలాంటి సమస్య ఉన్నవారికి ఇలా చేయడం వల్ల ఈ బొడ్డు జారడం అనే సమస్య తగ్గిపోతుంది. ఇక ఆడవారిలో అయితే పీరియడ్స్ టైంలో కలిగే స్పాస్మోడిక్స్ ఏవైతే పెయిన్స్ అంటారో స్పాస్మోడిక్ పెయిన్, సో ఇట్లాంటి సమస్యలు కూడా తగ్గిపోతాయి. అంతేకాకుండా చర్మ సంబంధ సమస్యలు కూడా తగ్గుతాయి. ఎవరికైతే పదే పదే పెదాలు పగలడము లాంటి సమస్యలు, స్కిన్ పొడిబారడం వంటి సమస్యలు ఉంటాయో వారికి ఇది అద్భుతంగా పనిచేస్తుంది. పెదాలు, చర్మం పగలడం అనే సమస్య తగ్గిపోతుంది, స్కిన్ హెల్తీగా ఉంచుతుంది. అంతేకాకుండా పెదాలు నల్లబడడం అనే సమస్య కూడా తగ్గిపోతుంది. సో మరిన్ని ఇంకా ఇట్లాంటి వీడియోస్ కోసం మీరు కనుక ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరియు పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం ద్వారా నా యొక్క లేటెస్ట్ వీడియోస్ మీకు అప్డేట్స్ వస్తూ ఉంటాయి. సో మరిన్ని వీడియోస్ కోసం thank you verse.